జై శ్రీకృష్ణ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము 42వ సర్గ చూద్దాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 42వ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, భగీరథుడు గంగా నదిని దివి నుండి భువికి కొని వచ్చుటకై యత్నించుట ఇత్యాది విషయాల్ని ప్రస్తావిస్తారండి.
1వ శ్లోకం. కాలధర్మం గతే రామ సగరే ప్రకృతి జనాః రాజానం రోచయామాసుః అంశుమంతం సుధార్మికం.
సవివరంగా చూద్దాము.
1వ శ్లోకం తాత్పర్యము. ఓ రామ, సగరుడు స్వర్గస్థుడు కాగా మంత్రులందరూ న్యాయసమ్మతముగా ధర్మబుద్ధి గల అంశుమంతుడే రాజు కావలెను అని కోరుకొనిరి. ఆ సగర మహారాజు 30,000 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించి ఏ నిర్ణయం తీసుకోకుండా దివంగతులయ్యారు అని నిన్నటి సర్గలో చూసాం కదండి. తర్వాత అక్కడ ఉన్నటువంటి మంత్రులందరూ బాగా ఆలోచించి ధర్మబుద్ధి కలిగినటువంటి అంశుమంతుడే రాజు అవ్వాలని అనుకున్నారన్నమాట. రెండవ శ్లోకం. స రాజా సుమహానాసీత్ అంశుమాన్ రఘునందన తస్య పుత్రో మహానాసీత్ దిలీప ఇతి విశ్రుతః. ఓ రఘునందన, అంతట మిక్కిలి ఉత్తముడైన అంశుమంతుడు రాజు అయ్యెను. అతని కుమారుడు దిలీపుడు, అతడు మిక్కిలి సుప్రసిద్ధుడు. ఇప్పుడు అంశుమంతుడు రాజయ్యాడండి. అతని కుమారుడు దిలీపుడు, అతడు కూడా మిక్కిలి సుప్రసిద్ధుడు అన్నమాట. మూడవ శ్లోకం. తస్మిన్ రాజ్యం సమావేశ దిలీపే రఘునందన హిమవచ్చికరే పుణ్యే తపస్తేపే సుదారుణం. మూడవ శ్లోకం తాత్పర్యము. అంశుమంతుడు తన కుమారుడైన దిలీపునకు రాజ్యభారమును అప్పగించి గంగావతరణార్థమై పవిత్రమైన హిమవత్ పర్వత శిఖర భాగమున తీవ్రమైన తపమును ఆచరించెను. ఈ అంశుమంతుడు తన కుమారుడైన దిలీపునకు రాజ్యభారాన్ని అప్పగించి వాళ్ళ తాతలకి సద్గతులు కలగాలి అని చెప్పేసి గంగావతరణం కోసము హిమవత్ పర్వతాన తీవ్రమైన తపస్సును ఆచరించాడు. నాలుగవ శ్లోకం. ద్వాత్రింశచ్చ సహస్రాణి వర్షాణి సుమహాయశాః తపోవనం గతో రాజా స్వర్గం లేబే తపోధనః. నాలుగవ శ్లోకం తాత్పర్యము. ఖ్యాతికెక్కినవాడు తపోధనుడు అయిన అంశుమంతుడు 30,000 సంవత్సరముల కాలము తపమాచరించి గంగను పొందకయే స్వర్గమును చేరెను. ఈ అంశుమంతుడు ఎన్నేళ్ళు తపస్సు చేశాడండి? 30,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. తర్వాత స్వర్గస్థులయ్యారనమాట. గంగావతరణం జరగలేదు.
తర్వాత ఏం జరిగిందో చూద్దాము. 5వ శ్లోకం. దిలీపస్తు మహాతేజాః శ్రుత్వా పైతామహం వదం దుఃఖోపహతయా బుద్ధ్యా నిశ్చయం నాద్య గచ్చతాం. 5వ శ్లోకం తాత్పర్యము. మిగుల తేజస్వి అయిన దిలీపుడు తన తాతల యొక్క అకాల మరణ వార్తను విని ఖిన్నుడాయెను. వారికి సద్గతులు కలుగుటకై తన తండ్రి తీవ్ర తపమునర్చియు లక్ష్యము సిద్ధింపకముందే అతడు స్వర్గస్థుడైనందులకు మిక్కిలి చింతాక్రాంతుడై కర్తవ్యమును నిర్ణయించుకొనలేకపోయెను. ఇంతకుముందు సర్గల్లో చూసాం కదండి, 60,000 మంది సగరులు ఎలా భస్మమైపోయారో అదంతా ఈ దిలీపుడికి తెలిసి అవాక్కయ్యాడనమాట. తర్వాత వీళ్ళ తండ్రి గారు అయినటువంటి అంశుమంతుడు కూడా లక్ష్యం సిద్ధించకముందే స్వర్గస్థులయ్యారు అని చెప్పి ఇప్పుడు నా కర్తవ్యం ఏంటి అని ఆలోచనలో పడ్డాడనమాట. 6వ శ్లోకం. కథం గంగావతరణం కథం తేషాం జలక్రియా తారాయేయం కథం చైతాన్ ఇది చింతాపరోభవత్. 6వ శ్లోకం తాత్పర్యము. దివి నుండి భువికి గంగావతరణమును సాధించుట ఎట్లు, గంగోదకములతో పితామహులకు తర్పణములను సమర్పించుట ఎట్లు, ఇక వారిని తరింపచేయుట ఎట్లు అని అతడు తీవ్రముగా ఆలోచింపసాగెను. ఎలా గంగాదేవిని దివి నుండి భువికి తీసుకొని రావాలి, మా పితామహులకు తర్పణాలు ఏ విధంగా సమర్పించాలి, వాళ్ళకి ఉత్తమ గతులు ఎలా కలిగించాలి అని తీవ్రమైన ఆలోచనలో పడ్డాడనమాట. ఏడవ శ్లోకం. తస్య చింతయతో నిత్యం ధర్మేణ విదితాత్మనః పుత్రో భగీరథో నామ జజ్ఞే పరమధార్మికః. 7వ శ్లోకం తాత్పర్యము. నిత్యము ధర్మకార్య నిరతుడై సుప్రసిద్ధుడైన దిలీపుడు తాతలను తరింపచేయు ఆలోచనలలోనే మునిగి ఉండెను. కొంతకాలమునకు ఆయనకు భగీరథుడు అను కుమారుడు కలిగెను. అతడు పరమధార్మికుడుగా వాసిగాంచెను. ఇలా ఈ ఆలోచనలోనే దిలీప మహారాజు ఉండగా ఆయనకి భగీరథుడు అనే కుమారుడు కలిగాడంట. ఆయన పరమధార్మికుడుగా ప్రఖ్యాతి చెందాడు. 8 నుంచి 10 శ్లోకాలు. దిలీపస్తు మహాతేజ యజ్ఞైః బహుభిరిష్టవాన్ త్రింశద్వర్ష సహస్రాణి రాజా రాజ్యమకారయత్. అగత్వా నిశ్చయం రాజా తేషాముద్ధరణం ప్రతి వ్యాధినా నరశార్దూల కాలధర్మం ఉపేయివాన్. ఇంద్రలోకం గతో రాజా స్వార్జితేనైవ కర్మణా రాజ్యే భగీరథం పుత్రం అభిషిచ్య నరర్షభః.
8 నుంచి 10 శ్లోకాల తాత్పర్యము. మిక్కిలి బల పరాక్రమ సంపన్నుడైన దిలీప మహారాజు పెక్కు యజ్ఞములను చేసెను. అతడు 30,000 సంవత్సరములు రాజ్యపాలన చేసెను. ఓ రామ, అతడు తన 60,000 మంది ముత్తాతలను ఉద్ధరించుటకు తగు నిర్ణయమును తీసుకొనలేకపోయెను. ఆ నరేంద్రుడు తన కుమారుడైన భగీరథునకు రాజ్యభారము అప్పగించి మనోవ్యాధితో కాలధర్మము నందెను. అతడు తన పుణ్యఫలముచే స్వర్గమునకు చేరెను. ఈ దిలీప మహారాజు ఏ నిర్ణయం తీసుకోలేదండి. ఏం చేయాలి అనే ఆలోచనలో పడి మనోవ్యాధికి గురైపోయాడు. అలా ఆయన తన పుణ్యఫలంతో స్వర్గస్థులయ్యారు. తన కుమారుడైన భగీరథునికి రాజ్యభారం అప్పగించారు. 11వ శ్లోకం. భగీరథస్తు రాజర్షి ధార్మికో రఘునందన అనపత్యో మహాతేజాః ప్రజాకామః స చాప్రజః. 11వ శ్లోకం తాత్పర్యము. ఓ రఘురామ, ధార్మికుడును రాజర్షియు మిక్కిలి పరాక్రమశాలియు అయిన భగీరథునకు సంతానము లేకుండెను. అతడు పుత్రుల కొరకై తహతహ పడుచుండెను. కానీ అతని కోరిక నెరవేరలేదు. ఇప్పుడు భగీరథుడు రాజు కదండి, అతనికి సంతానం లేదంట. అతను పరమ ధార్మికుడు, అతని కోరిక నెరవేరలేదు అని తహతహలాడుతున్నాడు. 12 నుంచి 13 శ్లోకాలు.
మంత్రిష్వాధాయ తద్రాజ్యం గంగావతరణే రతః స తపో దీర్ఘమాతిష్టత్ గోకర్ణే రఘునందన. ఊర్ధ్వబాహు పంచతపా మాసాహారో జితేంద్రియః తస్య వర్షసహస్రాణి ఘోరే తపసి తిష్టతః.
12, 13 శ్లోకాల తాత్పర్యము. ఓ రఘునందన, అంతటా భగీరథుడు గంగను దివి నుండి భువికి అవతరింపచేయు సంకల్పముతో తన రాజ్యభారమును మంత్రులకు అప్పగించి తపమునర్చుటకై హిమవత్ పర్వత ప్రాంతమున గల గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళెను. అతడు ఆ క్షేత్రమున మాసమునకు ఒక్కసారి మాత్రమే ఆహారమును తీసుకొనుచు జితేంద్రియుడై ఊర్ధ్వబాహువై పంచాగ్నుల మధ్య దీర్ఘకాలము తపోనిమగ్నుడాయెను. మహాబాహువైన ఓ రామ, మహాత్ముడైన ఆ భగీరథ మహారాజు అట్లు తన తీవ్రమైన తపస్సును కొనసాగించుచుండగా వేల కొలది సంవత్సరములు గడిచిపోయెను. ఏం చేశారండి ఈ భగీరథ మహారాజు? రాజ్యాన్ని మంత్రులకు అప్పగించేసి గంగాదేవిని దివి నుండి భువికి తీసుకురావాలి అనే దృఢ సంకల్పంతో హిమవత్ పర్వతం గల గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ నెలకి ఒక్కసారి మాత్రమే ఆహారం స్వీకరిస్తూ ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండి పంచాగ్నుల మధ్య, అంటే చుట్టూ అగ్నులుంటాయి, మధ్యలో భగీరథుడు ఉంటాడనమాట. అలా తీవ్ర తపస్సు చేశాడనమాట.
ఈ పంచాగ్నుల మధ్య తపస్సు ఇంకా ఎవరెవరు చేశారో, ఎలా చేస్తారో ఇంకాస్త వివరిస్తాను. గ్రీష్మ ఋతువునందు తన చుట్టూను నాలుగు దిక్కుల యందును అగ్నులను ఉంచుకొని శిరమును పైకెత్తి సూర్య తేజస్సును చూచుచూ చేయు తపస్సును పంచాగ్ని మధ్య తపస్సు అని అంటారు. కాళిదాస మహాకవియు కుమార సంభవ కావ్యమునందు అలా చేశారు. పార్వతీదేవి శివుని పతిగా కోరి పంచాగ్ని మధ్య తపస్సును ఆచరించినట్లు వర్ణించెను. అంత తీవ్రమైన తపస్సు చేశారండి. 14, 15 శ్లోకాలు. అతీతాని మహాబాహో తస్య రాజ్ఞో మహాత్మనః సుప్రీతో భగవాన్ బ్రహ్మ ప్రజానాం పతిరీశ్వరః తతసురగణైః సార్ధం ఉపాగమ్య పితామహః భగీరథం మహాత్మానం తప్యమానమదాబ్రవీత్. 14, 15 శ్లోకాల తాత్పర్యము. సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు ఆయన తపస్సునకు మిక్కిలి సంప్రీతుడాయెను. పిమ్మట ఆ పితామహుడు దేవతలతో కూడి తపస్వియు మహాత్ముడును అయిన భగీరథుని ఎదుట నిలిచి ఇట్లు పలికెను. ఈ భగీరథ మహారాజు అంత తీవ్రమైన తపస్సు చేశారు కదండి. ఆ తపస్సుకి బ్రహ్మదేవుడు సంతృప్తి పడ్డాడనమాట. అప్పుడు భగీరథుని ఎదుట బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. 16వ శ్లోకం. భగీరథ మహాభాగా ప్రీతస్తేహం జనేశ్వరాం తపసా చ సుతప్తేన వరం వరయ సువ్రతాం. 16వ శ్లోకం తాత్పర్యము. మహానుభావ, ఓ భగీరథ మహారాజా, తీవ్రమైన నీ తపస్సునకు మెచ్చితిని. ఓ సువ్రత, వరమును కోరుకొనుము. నీ తపస్సుకు నేను సంతోషించాను, ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతున్నారు. 17వ శ్లోకం. తమోవాచ మహాతేజాః సర్వలోకపితామహం భగీరథో మహాభాగః కృతాంజలిరుపస్థితః. 17వ శ్లోకం తాత్పర్యము. మహాభాగుడును మహాతేజస్వియు అయిన భగీరథుడు అంజలి ఘటించి ఆ బ్రహ్మదేవుని సమీపమున నిలిచి ఆయనతో ఇట్లనెను. భగీరథుడు బ్రహ్మదేవునికి నమస్కారం చేసి ఈ విధంగా పలుకుతున్నాడు. 18 నుంచి 20 శ్లోకాలు. యది మే భగవన్ ప్రీతో యద్యస్తి తపసః ఫలం సగరస్యాత్మజా సర్వే మత్తః సలిలమాప్నుయుః గంగాయాః సలిలక్లిన్నే భస్మన్యేషాం మహాత్మనాం స్వర్గం గచ్చేయురత్యంతం సర్వే మే ప్రపితామహాః.
దేయా చ సంతతిర్దేవా నావసీదేత్ కులం చ నః ఇక్ష్వాకూనాం కులే దేవా ఏష మేస్తు వరః పరః. 18 నుంచి 20 శ్లోకాల తాత్పర్యము. ఓ బ్రహ్మదేవ, నా తపస్సు మీకు తృప్తిని కూర్చినచో ఆ తపఫలముగా సగరపుత్రులందరికీ నా జలాంజలులు చేరునట్లు అనుగ్రహింపుడు. ఈ మహాత్ముల యొక్క భస్మరాశి గంగాజలములతో తడిసిన పిమ్మట మా ముత్తాతలందరూ శాశ్వతముగా స్వర్గ నివాసులగుదురు కాక. ఓ దేవా, మా ఇక్ష్వాకు వంశమునకు సంతానమును ప్రసాదింపుము. మా వంశము ఇంతటితో ఆగిపోరాదు. ఇదియే నేను కోరుకొను రెండవ వరము. భగీరథ మహారాజు బ్రహ్మదేవుణ్ణి రెండు వరాలు కోరుతున్నారండి. గంగా జలాలతో వాళ్ళ ముత్తాతలైనటువంటి సగరుల భస్మరాశి గంగోదకాలతో తడవాలి, అంటే వాళ్ళు స్వర్గస్థులవ్వాలి అని చెప్తున్నారు. ఇంకొక కోరిక తనకి సంతాన ప్రాప్తి కలగాలని అడుగుతున్నారనమాట. 21వ శ్లోకం. ఉక్తవాక్యం తు రాజానం సర్వలోకపితామహః ప్రత్యువాచ శుభాం వాణీం మధురాం మధురాక్షరాం. 21వ శ్లోకం తాత్పర్యము. సమస్త లోకములను సృష్టించువాడైన బ్రహ్మ భగీరథుని మాటలను విని భయంకరములైన మధుర వచనములను ఇట్లు నుడివెను. బ్రహ్మదేవుల వారు ఆ రెండు కోరికలకు సమాధానంగా ఈ విధంగా చెప్తున్నారంట. మనోరథో మహానేష భగీరథ మహారథ ఏవం భవతు భద్రం తే ఇక్ష్వాకు కులవర్ధన. 22వ శ్లోకం తాత్పర్యము. ఓ ఇక్ష్వాకు వంశవర్ధన మహారథ భగీరథ, నీ మనోరథము మిక్కిలి ఉత్తమమైనది, అట్లే అగుగాక, నీకు శుభమగుగాక. బ్రహ్మదేవుల వారు భగీరథులతో చెప్తున్నారు, నువ్వు అనుకున్నది జరుగుతుంది, నీకు శుభం జరుగుతుంది అని. 23, 24 శ్లోకాలండి. ఇయం హైమవతి గంగా జ్యేష్ఠా హిమవతస్సుతా తాం why ధారయితుం శక్తో హరస్తత్ర నియుజ్యతాం. గంగాయాః పతనం రాజన్ పృథివీ న సహిష్యతి తాం why ధారయితుం వీరా నాణ్యం పశ్యామి శూలినః. 23, 24 శ్లోకాల తాత్పర్యము. ఈ గంగా నది హిమవత్ పర్వతము నుండి ఉద్భవించినది. ఈమె హిమవంతుని పెద్ద కూతురు. ఈమెను ధరించుటకు పరమశివుడు మాత్రమే సమర్థుడు కనుక ఆయనను ఆశ్రయింపవలెను. గంగా ప్రవాహం యొక్క వేగదాటికి భూమి తట్టుకొనలేదు. ఆ గంగను ధరింపగల శక్తిమంతుడు పరమేశ్వరుడు మాత్రమే, ఇతరులకు అది అసాధ్యము.
ఏమని చెప్తున్నారంటే బ్రహ్మదేవుల వారు గంగాదేవి వృత్తాంతం చెప్పి ఆమె వేగదాటికి ఈ భూమి తట్టుకోలేదు, ఆమెను ధరించేటువంటి శక్తిమంతుడు పరమేశ్వరుడే, కాబట్టి నువ్వు ఆయన్ని ఆశ్రయించు, ఇది ఆయనకు తప్ప ఇంకెవరికీ సాధ్యం కాదు అని మార్గం చెప్తున్నారనమాట. 25వ శ్లోకం.
తమేవ ముక్త్వా రాజానం గంగాం చాభాష్య లోకకృత్ జగామ త్రిదివం దేవ సహ దేవైః మరుద్గణైః.
25వ శ్లోకం తాత్పర్యము. రాజుతో ఇట్లు పలికిన పిమ్మట బ్రహ్మదేవుడు గంగతో, బిడ్డ, ఈ రాజును అనుగ్రహింపుము అని పలికి దేవతలతోడను మరుద్గణములతోడను కూడి స్వర్గమునకు వెళ్ళెను. బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్పి భగీరథుల వారితో గంగాదేవితో బిడ్డ, ఈ రాజును అనుగ్రహించు అని పలికి స్వర్గానికి వెళ్ళారు. ఇదండి 42వ సర్గ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ద్విచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 42వ సర్గము సమాప్తము. రేపు 43వ సర్గలో కలుద్దామండి. గంగావతరణ ఘట్టం ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, తప్పకుండా వినండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.